అంగన్వాడీ కార్యకర్తలు కరోనా సమయంలో ఛాంపియన్స్గా పనిచేశారని స్త్రీ శిశు సంక్షేమ శాఖ రాష్ట్ర మంత్రి తానేటి వనిత అన్నారు. ఏలూరులో ఏర్పాటు చేసిన ప్రత్యేక రాష్ట్ర స్థాయి సమావేశంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రేడ్ వన్ సూపర్వైజర్లుగా రాష్ట్రంలో మూడు వందల పదహారు మంది గ్రేడ్ టూ సూపర్వైజర్లకు ప్రమోషన్ ఇచ్చినట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సుమారు నలభై మంది అంగన్వాడీ కార్యకర్తలను గుర్తించి కరోనా సమయంలో వారు చేసిన సేవలను గుర్తించి వారికి సన్మానాలను చేశామన్నారు. కార్యక్రమంలో డైరెక్టర్లు అనురాధ, శ్రీమతి శుక్లా ఐఏఎస్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో ఐసీడీఎస్ను మరింత బలోపేతం చేసేందుకు వీలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించారన్నారు. ఎన్నడూ లేని విధంగా నాడు నాడు నేడు పథకం ద్వారా అంగన్వాడీ కేంద్రాలను రూపురేఖలు మార్చేస్తున్నామని ఆమె అన్నారు. సంపూర్ణ వైఎస్ఆర్ పోష పోషణ విషయంలో క్వాలిటీని, క్వాంటిటీని పెంచేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. దీనికి సంబంధించిన పోస్టర్ను, హ్యాండ్బుక్ను ఆమె రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పలు సంక్షేమ కార్యక్రమాలపై, అభివృద్ధి కార్యక్రమాలపై ఆమె మాట్లాడారు. ప్రతిపక్షం ఏమీ లేక ప్రస్తుతం గుడులపైన, దేవుళ్ళపైన చూసుకొని బురద జల్లే కార్యక్రమం చేపడుతుందని ఆమె ఎద్దేవా చేశారు.
రోజున మూడు వందల పదహారు మందికి ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. అంటే గ్రేడ్ టూ సూపర్వైజర్స్గా ఉన్న వాళ్ళు గ్రేడ్ వన్ సూపర్వైజర్గా ఈ రోజున ప్రమోట్ అయ్యారు. పోషకాహారం ఏదైతే ఉందో దాన్ని క్వాలిటీ, క్వాంటిటీ ఇంప్రూవ్ చేసి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణం అన్ని ప్లెయిన్ ఏరియాస్లో, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణం ప్లస్ అని ట్రైబల్ ఏరియాస్లో ఇవ్వడం జరిగిందండి. ముఖ్యంగా మా అంగన్వాడీ కార్యకర్తలు ఎంతో మంది వాళ్ళ సేవలు అందించిన కారణంగా వారందరినీ కూడా అభినందిస్తూ వారందరికీ కూడా ఈ రోజున ఛాంపియన్స్ గా వారిని గుర్తించి వారందరికీ కూడా ఈ రోజున సన్మానం కూడా చేయడం జరిగిందండి. నలభై మందికి. మొన్నటి వరకు కులాల గురించి మాట్లాడారు, ప్రాంతాల గురించి మాట్లాడారు, రాజధానుల గురించి మాట్లాడారు. ఎక్కడా కూడా పాపం వాళ్ళకి మైలేజ్ రాకపోయేసరికి ఈ రోజున దేవుణ్ణి కూడా వదిలిపెట్టట్లేదు. ఆలోచిస్తూ ప్రతిదానికి దేవుణ్ణి ఆపాదించడం అనేది కరెక్ట్ కాదని.